జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠ
అపర తిరుపతి ఆదిశిలాక్షేత్రముగా పేరుగాంచిన ప్రముఖ దేవాలయం. తెలంగాణ ఒకప్పటి మహబూబ్ నగర్ జిల్లాలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జిల్లాగా జోగులాంబ గద్వాల జిల్లాలో మల్దకల్ మండలంలో ఉంటున్న ఈ పుణ్యక్షేత్రం ఆదిశిలాక్షేత్రం అపర తిరుపతిగా పేరు గావించబడింది. ఈ యొక్క పుణ్యక్షేత్రం పేదల తిరుపతిగా పిలుస్తారు. ఈ యొక్క పుణ్యక్షేత్రం గద్వాల పట్టణం నుంచి 18 కిలోమీటర్లు మల్దకల్ మండలంలోని కొలువై ఉన్న పుణ్యక్షేత్రం. ఈ యొక్క మల్దకల్ మండలంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలోని కొలువై ఉన్న దేవునిగా ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతి నెల అమావాస్య రోజు దేవుని తిరుపతి మాదిరిగానే దేవుడు మాడ వీధులలో ఊరేగింపు జరుగును. ప్రతి అమావాస్య రోజు భారీగా జనం దర్శనం చేసుకోబడును. వచ్చిన ప్రతి ప్రజలకు ఆలయ ఈవో మరియు చైర్మన్ అందుబాటులో ఉండి కార్యక్రమాలను పర్యవేక్షించబడుతుంది. ఇక్కడి స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం స్థానిక పర్యాటకులను ఆకర్షిస్తుంది. ప్రతి ఏటా ఈ దేవాలయానికి రథోత్సవం జాతర జరుగుతుంది. ఈ యొక్క ఆదిశిలాక్షేత్రం ద్వాపర యుగాంతం కలియుగ ఆరంభంలోనే తిరుమల తిరుపతి దేవునికి ముందు విష్ణుమూర్తి ఇక్కడ ఆదిశిలపై పాదం పెట్టి ప్రవేశించడంతో ఆదిశిల అనే పేరు ఉన్నట్లు బ్రహ్మాండ పురాణంలో 4వ అధ్యాయంలో ఆధారాలున్నాయని ఆలయ చైర్మన్ తెలిపారు. అపర తిరుపతిగా పేరు గావించబడిన ఈ మల్దకల్ గ్రామంలో ఎవరు కూడా ఇండ్లను రెండో అంతస్తు కట్టకపోవడం ఇక్కడి ప్రత్యేకత. ఈ ఆదిశిలా క్షేత్రంలో అపర తిరుపతిగా స్వామివారి గోపురం కంటే ఎత్తు ఇల్లు ఉండరాదని, ఇది వరకు ఈ విధంగా చేసిన వారికి అరిష్టాలు జరిగాయని ప్రచారంలో ఉంది. మల్దకల్ ఆదిశిలా క్షేత్రం గ్రామంలో ఉండే ఇతర మతస్థులు కూడా ఈ యొక్క ఆచారాన్ని పాటిస్తారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆదిశిలాక్షేత్రం స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, మల్దకల్, జోగులాంబ, గద్వాల జిల్లా.
ఈ నెలలో బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా ముగిశాయి, మీకు అందరికీ కూడా తెలుసు. దానిలోని భాగంగానే ఈ మూడవ వారంలో శనివారము ఇంకొక వారం వరకు కూడా భక్తులు జనసందోహం వస్తూ ఉంటారు. 4 వారాలు అయిపోతే ఈ బ్రహ్మోత్సవాలు ముగిసినట్టు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ దేవాలయం గురించి ఎంత చెప్పినా అంత తక్కువే అని చెప్పవచ్చు. ఇది ఆదిశిలాక్షేత్రము అని బ్రహ్మాండ పురాణంలో సంస్కృతంలో రాయబడింది. సాక్షాత్తు వ్యాస భగవానుడు స్కాంద పురాణంలో 4వ అధ్యాయంలో శేషాచలము, గరుడాచలము, గిరిశాచలం అని రాయడం జరిగింది. శేషుడు తపస్సు చేస్తే అనంతాశయంలో సాక్షాత్తు వైకుంఠ వెంకటేశ్వర స్వామి కలియుగ అవతారంలో వచ్చినట్టు, మరి అదేవిధంగా గరుత్మంతుడు తపస్సు చేస్తే వైకుంఠంలో లక్ష్మీ నరసింహస్వామి వచ్చినట్టు, ఇక్కడ ఈ క్షేత్రంలో క్షేత్రపాలకుడు ఈశ్వరుడు ఒక కోరిక కలిగి విష్ణువు తన భుజస్కంధాలపై కూర్చోబెట్టుకోవాలని బ్రహ్మ ఆజ్ఞానుసారం కృష్ణా తుంగభద్ర మధ్య తీరంలో 7 యోజనాల దూరంలో ఆదిశిల అనే పర్వతంపై తపస్సు చేయని చెప్పి బ్రహ్మదేవుడు ఆజ్ఞాపిస్తే ఇక్కడికి వచ్చి తపస్సు చేయడం జరుగుతుంది. తల కిందులు కాళ్ళు పైన చేసి తపస్సు చేస్తాడు. అయినా విష్ణువు రాకపోవడంతో దశావతారాలు స్తుతిస్తాడు. మత్స్య, కూర్మ, వరహ, నరసింహ, వామన, పరశురామ, రామకృష్ణ, బుద్ధ, కలికి. అప్పటికీ రాకపోయే వరకు వాయుస్తంభన అంటే గాలిని స్తంభింపచేస్తాడు. తప్పనిసరి అయ్యి సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామి మొదటి కాలు ఈ పర్వతంపై, ఇక్కడ ఒక దేవరగట్టు అనే పర్వతంపై మొదటి కాలు పెట్టడం జరుగుతుంది. ఈ సంఘటన కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర అంతంలో, కలియుగ ప్రారంభంలో ఆ సాక్షాత్తు భగవంతుడు ఇక్కడ వచ్చినట్టు మనకు బ్రహ్మాండ పురాణం, స్కాంద పురాణం, సాక్షాత్తు వ్యాస భగవాను చెప్పడం జరిగింది.